karimnagar భగత్ నగర్లోని ఆర్వీన్ ట్రీ స్కూల్లో ముందస్తు ఉగాది వేడుకలు జరుపుకున్నారు. ఉగాది పండుగ ఉట్టిపడేలా పాఠశాల ఆవరణను అందంగా అలంకరించారు. ఈ వేడుకలను పాఠశాల డైరెక్టర్ విజయలక్ష్మితో కలిసి చైర్మన్ రమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సమక్షంలో ఉగాది పచ్చడిని తయారు చేశారు. ఉగాది పచ్చడి మానవ జీవితపు పరమార్థాన్ని కలిగి ఉంటుందని తెలిపారు. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది అని పంచాంగ శ్రవణం ప్రాముఖ్యమైనదని అన్నారు. ఉగాది పండుగ విశిష్టతను విద్యార్థులతో పంచుకున్నారు. ఈ శ్రీక్రోధినామ సంవత్సరంలో అందరిలో ఆనందాన్ని నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రత్యేకమైన దుస్తుల్లో వాళ్ళు వచ్చారు. ఎంత ముద్ద ముచ్చటగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. కానీ నేడు మనం ఏం చేస్తున్నామంటే పాశ్చాత్య ధోరణులు అలవాటు చేసుకొని మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోతున్నాం. అలా ఉండడానికి వీలు లేకుండానే ఇలాంటి కార్యక్రమాలు చక్కగా నిర్వహించుకుంటూ ఉంటాం. జీన్ ప్యాంట్స్ మన భారతదేశానికి సూటబుల్ కాదు, కానీ on the name of fashions today we are requested to wear jean pants and T shirts. But చక్కగా లంగా, ఓని, రకరకాల దుస్తులు. ముఖ్యంగా మన భారతదేశం ఉష్ణ ప్రదేశం, ఇక్కడ వదులుగా ఉండేటువంటి దుస్తులు చాలా కంఫర్ట్గా ఉంటాయి. టైట్గా ఉండేటువంటి దుస్తులు వేసుకున్నట్టయితే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా పాశ్చాత్య సంస్కృతిని మనం దృష్టిలో పెట్టుకొని వాటిని ఎక్కువ ప్రాముఖ్యత చేసుకుంటూ ఉన్నాం. ఇకపోతే ఈరోజు క్రోధినామ సంవత్సరం యొక్క పండుగను కాస్త ముందుగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే రేపటి రోజు ఆదివారం, ఎల్లుండి ఎగ్జామినేషన్స్ ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా సమ్మేటివ్ అసెస్మెంట్ ప్రారంభమవుతుంది కాబట్టి ముందుగానే నిర్ణయించారు.